నమస్తే అందరికీ. ఈరోజు మ్యాటర్ ఏంటంటే పల్లీల పొడి నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కానీ తింటే ఆ మజా ఎట్టుంటుంది తెలుసా, కిక్కిస్తుంది అనమాట. సో టేస్ట్ అంత బాగుంటుంది. సో పల్లీల పొడి ఎలా చేయాలి అంటే నేను చూద్దాం. మనం హైదరాబాద్కి వచ్చి బ్యాచిలర్ రూమ్స్లో పల్లీల పొడి మన కర్మ కాకపోతే ఇంటికాడ మన అమ్మోళ్ళు శుద్ధంగా వండి పెట్టినప్పుడు ఆ రుచి తెలియదు మనకి, కరెక్టే కదా. ఈ హైదరాబాద్లో రూముల్లో పడి మిరప్పొడి కూడా అమృతంలా ఉంటుంది కదా అప్పుడప్పుడు మనకి, అంతే ఏం చేయలేము. ఇంటికాడ అమ్మోళ్ళు మనకి కమ్మగా వండి పెట్టి తినరా అంటే మనకి రుచులు తెలియవు అనమాట. ఏందమ్మా ఇట్లా చేసావు అట్టుంది ఇట్టుందని వంకలు పెడుతుంటాము. బట్ హైదరాబాద్కి వచ్చామనుకో నోరు మూసుకొని సంకనాగత మనం చేసుకున్నామా తిన్నామా లేదా హాస్టల్లో పెట్టారా తిన్నామా అట్టే ఉంటుంది అనమాట. అంతే. ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు మనకి ఊరగాయలు అన్నీ ఊరికే కాదు తెచ్చుకునేది మనం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. అందుకనే ఇంటికాడ ఉన్నప్పుడు అమ్మోళ్ళు పెట్టింది కడుపు నిండా తినాలన్నమాట. టయానికి ఫుడ్ ఉండదు, మంచి కూర ఉండదు, తినే మూడు ఉండదు ఫస్ట్. సో అందుకోసం మన రూమ్లో పల్లీల పొడి ఎలా చేయాలి ఏంటి అనేది చూద్దాం. సో ఇంతకుముందు అయితే పల్లీలు ఎండుమిర్చీలు అన్నీ రోట్లో వేసి రుబ్బేవాళ్ళు అనమాట. అప్పుడైతే టేస్ట్ ఇంకా చాలా బాగా వచ్చేది. అయితే గ్యాస్ వెలిగి చేసుకొని ఒక చిన్న పెనుం పెట్టేసుకోండి లేదా బాండలు పెట్టేసుకొని పల్లీలు ఏం చేసుకుందాము. సో పల్లీలు వేయించేసుకొని అలాగే ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా మన బ్యాచులర్ రూమ్స్లో మనకి క్వాంటిటీ అన్నీ తెలియదు, తగినంత అన్నీ తగినంతేనమాట. బాగా వస్తే మంచిది, ఆరోగ్యంగా బాగా కడుపు నిండా తింటాము. బాగా రాకపోయినా తింటాం అనుకో, వేస్ట్ చేసేది ఏం లేదనమాట. ఇంటికాడంటే మన అమ్మోళ్ళు కాబట్టి వాళ్ళకి ఎంత వేయాలి ఎంత మితం అన్నీ తెలుస్తుంది, మనకు అన్నీ తెలియదు. ఇంట్లోకి రాగానే చెమట పట్టేస్తుంది. పావు కేజీ తెచ్చాను అనమాట అంగట్లో నుంచి. అందులో నుంచి కొన్ని వేసుకున్నాను పల్లీలు, మిగతా అయితే వండించుకోవాలి మనం, ఇంకో రోజుకి ఉపయోగపడతాయి. సో పల్లీలు పెట్టేసుకొని ఏం చేసుకుందాం ఒక రోజుసేపు. అయితే కొద్దిసేపు ఇలా వేయించుకోవాలా, ఎందుకంటే మనకి క్రంచీ క్రంచీగా ఉన్నాయి అనుకో పొడి పొడిగా వస్తుంది అనమాట. ఆయిల్ వేసి వేయించుకున్నాం అనుకో కొంచెం నూనె నూనెగా ఉంటుంది, అప్పుడు గట్టి పడిపోద్ది, అంటే ముద్దలాగా వస్తుంది అనమాట. సో అందుకని ఆయిల్ లేకుండా వేయించుకోండి, మాడబెట్టుకోబాకండి మళ్ళీ. సో అయితే పక్కన పెట్టేసుకొని ఎండుమిరకాయలు వేసుకుందాం. అయితే మనం కొన్ని ఎండుమిరకాయలు వేసుకుందాం, అవి కారంగా ఉన్నాయో లేదో మనకు తెలీదు. సో అందుకని కొన్ని వేసుకొని టేస్ట్ చూసి ఆ తర్వాత మధ్యలో వేసుకోండి, ఏం కాదు, మిక్సీ కదా మెదిగిపోతాయి. మిరపకాయలు అండ్ అలాగే పల్లీలు అయితే బాగా వేయించేసుకొని కొద్దిగా సేపు చల్లార పెట్టుకోండి. మన ఇంట్లో కారు లేకపోయినా మిరకాయలు వేయించేటప్పుడు కారు వచ్చేసింది మనకి. మంచిగా చెప్తున్నా, మనకి పెళ్ళి అవసరమా? బయట కూరగాయల రేట్లు బీభత్సంగా పెరిగిపోయినాయి, మీ ఇష్టం ఇంకా, సరేనా. మనం పల్లీలు వేయించుకున్నాం కదా, చల్లారి పెట్టేసాము, నీట్గా అయితే చల్లారిపోయినాయి. సో కొద్దిగా పల్లీలు అలాగే ఎండుమిర్చీలు అండ్ తెల్లగడ్డలు అనమాట. సో ఇవన్నీ మిక్సీకి వేసేసి బాగా మెత్తగా చేసేసుకోబాకండి, టేస్ట్ ఉండదు. కొంచెం ఆ ఫ్లేవర్ తగలాలన్నమాట, పల్లీలు తెల్లగడ్డలు అలా పంటికి తగులుతూ ఉంటే మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. సో కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట మధ్యలో, ఇంకంతే మిక్సీకి వేసేయడమే. సో ఇప్పుడు పల్లీలు అయితే మనం మిక్సీకి వేసేసుకుందాము. సో ఇప్పుడైతే మనం ఈ పల్లీల్ని ఫస్ట్ పొడి చేసేసుకుందాం. ఆ తర్వాత ఎండుమిరపకాయలు తెల్లగడ్డలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాం తగినంత. సో తర్వాత మొత్తం మిక్సీకి వేసేసుకుందాం, నీట్గా పొడి చేసేసుకొని. సో పల్లీలు అయితే ఇలా నీట్గా పొడి చేసేసుకోండి. ఇప్పుడైతే మనం ఎండుమిరకాయలు తెల్లగడ్డలు కొంచెం ఉప్పు వేసేసి అవి కూడా బాగా పట్టేసుకుందాం.
తగినంత సాల్ట్ వేసుకోండి. మిక్సీ చూసారు కదా ఎట్టుంది, పొడి పొడిగా ఉంది కదా, ఇట్లాగే వేసుకోండి. మరి ఇంకా మెత్తగా అయిపోకండి, ఈ మాత్రం చాలు అనమాట కన్సిస్టెన్సీ. ఇప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో కానీ నెయ్యి వేసుకొని వేడి వేడిగా అన్నం వేసుకొని తిన్నాం అనుకో, గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది, పట్టు మన్ని రాయి తీసి నాకు రాదు ఇంకా అందుకంటే. Okay, bye.